బాగున్నారా?
బాగున్నాం సార్.
ఆ, మీ పేరేం పేరు సార్?
నా పేరు అనిల్ రావుల ఎల్కతుర్తి మండలం, వరంగల్ జిల్లా.
మాది జీలుగుల.
ఆ, వ్యవసాయం ఎన్ని రోజుల నుండి ఎలా ఉంది? బాగున్నదా? ఎన్ని పిలకలు వచ్చినాయి?
అప్సా బాగున్నది. పిలక మంచిగా నలభై ఎనిమిది యాభై దాకా వచ్చినాయి పిలకలు, యాభై దాకా వచ్చినాయి పిలకలు.
నలభై ఎనిమిది నుండి యాభై దాకా వచ్చింది. ఎప్పుడైనా వాడినావా? ఇప్పుడే ఏమన్నా ఫస్ట్?
ఇదే ఫస్ట్ టైం మేము వాడింది.
ఎట్లా తీసుకున్నారు ఈ అప్సా? ఎట్లా ఎట్లా?
ఇది ఆన్లైన్ రాజుమామ చెప్పిండు, పెద్ద పప్పలు కాడ వాడిల్లు ఆయన చెప్పిండు.
ఆన్లైన్లో
ఆయన ధర మాకు ఆన్లైన్లో పదమూడు వందల యాభై రూపాయలు అయింది.
ధర ఎంత అయింది దీన్ని? పదమూడు వందల యాభై రూపాయలకు మీ ఇంటికి కొరియర్ ద్వారా వచ్చింది.
పొలానికి కానీ ఇంటికి డెలివరీ, డోర్ డెలివరీ. పంటలలో ఏ దేనికి వాడినా కానీ బ్రహ్మాండంగా వస్తుంది.
ఓకే.
పొలం అయితే సూపర్ వచ్చింది ఈసారి.
ఎన్ని రోజులు అది?
ఇది నలభై రోజుల నాటు, ఇరవై రోజులకు ఫస్ట్ పిన్ల సెకండ్ పిన్లో కలిపి చల్లినాం.
ఈ పొలం నాటి అన్న మళ్ళీ గంట కూలీలైనా ఒక యూరియాలో కలిపి.
ఏం వేయలేదు, గోళీలు లేదు, ఒక్క ఊరియాలో కలిపి చల్లి ఏ లేదు.
ఓకే.
ఒక్కసారి చూడు, ఊరియాలో చల్లినాం.
ఆ, ఓకే.
ఐదు ఎకరాలకు వట్టి ఊరియాలో కలిపి చల్లినాం. గంట ఈసారి మంచిగా వచ్చింది, బ్రహ్మాండంగా వచ్చింది.
బ్రహ్మాండంగా వచ్చింది.
గోళీలు వాళ్ళ ఇవి వాళ్ళ ఆన్లైన్లో బుక్ చేసుకుని డోర్ డెలివరీ వచ్చింది.
ఓకే. డోర్ డెలివరీకి వచ్చింది మీ ఇంటికి.
వాడి చూసినాం, ఐదు ఎకరాలు ఇట్లా వాడితే ఇంకా పిలకలు ఇంకా మంచిగా వచ్చినాయి.
చాలా ధన్యవాదాలు. వస్తున్నా మరి ఆ,
ఇవరకు గోళీలు ఇట్లా వాడితే ఇంత పిలక రాలేదు అసలు.
ఓకే.
ఆ పిలకలు ఫస్ట్ టైం వాడినా సూపర్ వచ్చింది పిలక.
ఈసారి ఇన్ని కూడా కూడా రాలే.
Okay sir.